Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ బోనా బోనా.
వచ్చిందండి మీ అల్లరి పిల్ల. ఈరోజు సండే కదా, నన్ను తినేస్తుంది అనమాట. సారీ సారీ ఈరోజు నుంచి కాదు, సాటర్డే నైట్ నుంచే తింటుంది. సాటర్డే ఫైవ్ ఓ క్లాక్ అంతే, స్కూల్కి ఫైవ్ ఓ క్లాక్ ఏంటంటే ఫోర్ థర్టీకే వచ్చింది. అప్పటి నుంచి ఇప్పుడు దా తింటూనే ఉందండి. నా తలలో చిన్న బ్రెయిన్ ఉంటుంది కదా, ఆ బ్రెయిన్ కూడా పీకేసుకొని తినేసిందండి. తినేసావా?
ఆ.
తినేసిందంట. చూడండి అలా చెబుతుందో అసలు. ఏంటంటే ఇంక ఈరోజు సండే కదా, సండే అని మనకు రెస్ట్ ఉంటుందని మనం అనుకుంటాం కదా, ఏముండదు ఈరోజు అంతా డబుల్ పని. ఇంకోటి ఏంటంటే విషయం, నైటే నేను అన్ని గిన్నెలు కడిగేసుకొని పెట్టుకుంటా. కానీ కొంచెం మనసు ఏం బాగాలేక, ఇంకా మనసు బాగాలేకపోతే కూడా పని చేయరా అని మీరు అనుకుంటారు కదా. ఏమండి, బాగాలేకపోయినా పని చేయము, మనిషికి ఓపిక ఉండదు కాబట్టి మనసు బాగాలేకపోయినా కూడా పని చేయము, మరి అంతే కదా. ఇంకా అందుకని నేనేం పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకొని నిద్రపోయాను అనమాట. ఇంక ఇప్పుడు లేచాక ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పని చేసుకోవాలి కదా, చేయకపోతే మళ్ళీ ఎలా వండుకోవాలి, తినాలి, వగైరా వగైరా పనులన్నీ చేసేసుకోవాలి. ఇంకా నేనేంటంటే టెంపుల్కి వెళ్దామని రెడీ అయ్యాను అనమాట. ఇంక మా వారైతే కొంచెం పని ఉందని వెళ్ళిపోయారు, వస్తానని. ఇంక ఈలోపు మనం ఏం చేసేయాలి, పని చేసేసుకొని ఉందాంలే ఇంకా అనేసేసి గిన్నెలు అవి తోమేసేసుకొని వంట చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ లేట్ అయిపోయింది అనుకోండి, మీ అల్లరి పిల్ల గొడవ గొడవ చేసేసిద్ది కదా, అందుకని ఇంక వెళ్ళేలోపే వంట చేసేసుకొని వెళ్ళిపోయామనుకోండి, శుభ్రంగా వచ్చేసాక ప్రశాంతంగా తినేసేయచ్చులే అని ఇంక వంట అయితే కుక్ చేసేస్తున్నాను అనమాట. ఇంక గంటలు అయితే అయిపోయినాయండి. అటు తిప్పి ఇటు తిప్పి కడిగేసరికి చేతులు నలిగిపోయి అరిగిపోయి ఇరిగిపోయి అబ్బబ్బో అసలు ఇంక ఈ పరిస్థితి పరిస్థితి కాదులేండి, అలా అలా ఉంటుందన్నమాట నా పరిస్థితి. చేతులు నొప్పులు వచ్చేసేసినాయి ఫైనల్లీ. ఇంకా ఒక పక్క అయితే రైస్ ఉడకబెట్టేసేస్తున్నాను. ఇంకా చూడండి ఇలా గంజి వార్చేస్తున్నాను అనమాట. నాకైతే ఫస్ట్లో అసలు గంజి వార్చడమే రాదనమాట. అంటే ఎక్కువ కరెంట్ కుక్కర్లో మామూలు కుక్కర్లో ఇలానే ఉండేదాన్ని. కానీ ఒక టూ ఇయర్స్ నుంచి, అంతేనా అంతేలే అంతేలే టూ ఇయర్స్ నుంచి అయితే ఇంకా అసలు ఆ కుక్కర్లో వండడమే మానేసేసాను అనమాట. ఇలా గంజి వార్చడమే నేర్చుకున్నా. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏందనుకుంటున్నారు? మీ ఇంట్లో ఏంటో కామెంట్ చేసేసేయండి. మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ ఏమీ లేదు, అదే స్పెషల్. అదేంటండి చికెను మటను ముక్క చుక్క ఇలాంటివి ఏం లేవా అంటారా? ఏమి లేవండి రోజుకి. మీరు ఏంటండి ముక్క అన్నారు చుక్క అన్నారు, అవి కూడా తాగుతారా ఏంటి? అలాంటివి ఏం లేవులేండి, వాళ్ళకి ఏదో ఫ్లోలో వచ్చిందిలే కానీ మనకు అలాంటివి ఏం అలవాటు లేవు. అంటే మాకున్నాయి అంటారా ఏంటి? ఎవరికి ఏమి లేవులే అండి, మీరు మరీను. ఇంకేంటంటే ఈరోజు పల్చడి పప్పుచారు అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకేంటో ఇంక మనసే బాగాలేదు కదా, మరి మా వారు ఏమైనా తీసుకొచ్చారని అడిగారు. నేనేం చేయను, నా మనసు బాగాలేదని చెప్పేసాను అనమాట. నీ మీకు మనసు బాగాలేదు మిగతా వాళ్ళకైనా వండి పెట్టరా ఏంటి అంటారా? నా మనసు బాగాలేకపోతే నేను ఎవరికి ఏం వండి పెట్టనండి, అది అంతేనండి ఇంకంతవాటికి. అందుకని ఈరోజు ఏం చేసి పెట్టే ఓపిక, ఓపిక అంటే ఓపిక ఉందిలే కానీ ఇంట్రెస్ట్ లేదు చేసే, చెప్పే కదా. ఇక అందుకోసమనే సగం గుడికి వెళ్ళొద్దాం, ప్రశాంతంగా ఉంటుంది, రిలీఫ్ అయిపోతానని కొంచెం గుడికి వెళ్దామని మెయిన్ రెడీ అయ్యాను అనమాట. ఇంక అందుకోసమే ఇంకా పలచటి పప్పు చారు చేసేసిస్తా ఈరోజు తినేసేయండిలే, ఇంక ఇంతకన్నా ఏం చేయలేనులే అని కూడా చెప్పేసా. సరేలే అని అన్నారు. మీ అల్లరి పిల్ల అయితే అంది, అమ్మ చికెన్ లేకపోతే ఎలానే అని అడిగిందిలే కానీ సర్లే ఒక ఆమ్లెట్ వేసిస్తాలే ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వంటే, ఇంకేం చేస్తాంలేమ్మా ఏం చేస్తాం ఇంక అదే తింటానులే అని చెప్పేసింది అనమాట. ఇంక మనం అంతకన్నా ఏం చేయలేమని ఆమెకే అర్థమైపోయింది అనమాట. ఇదిగోండి చూడండి వచ్చేసింది అనమాట. నేను రెడీ అవ్వమ్మాయి, స్నానం చేసి పంపించానండి. పంపించేసి రెడీ అవ్వమ్మాయి, నేను ఇక్కడ వంట చేసేస్తున్నా అయిపోద్ది, డాడీ వస్తారు ఈరోజు టెంపుల్కి వెళ్ళిపోదాం మనం అంటే, అక్కడ చూడండి వెళ్ళిపోయి వచ్చేసింది నా దగ్గరికి. ఏంటి నేను గౌన్ తీసుకొని వేసుకోమ్మా అంటే నైట్ డ్రెస్ వేసుకొని వచ్చిందండి. నేను వచ్చాక జడేస్తానని చెప్పాను. నైట్ డ్రెస్ వేసుకొని ఎవరైనా గుడికి వస్తారండి? వస్తారా చెప్పండి అసలు?
వస్తారు.
వస్తారండి. నేనే రెడీ చేయాలంటే నువ్వే రెడీ చేయాలి, నేను ఎందుకు అసలు రెడీ అవుతాను, నువ్వే వచ్చి రెడీ చేయి అని అన్నదండి. సరే కదని ఇంకేం చేస్తాం, మనమే రెడీ చేయాలంటే ఆమె గౌను కూడా వేసుకోలేదంట. ఎలా సాగిస్తుందో చూడండి అసలు. మీ అల్లరి పిల్లని బాగా కొట్టాలని.
నాకు రాదు కాబట్టి నేను చెప్పా
అబ్బా రాదంటండో, అసలు ఏమీ రాదు మీ అల్లరి పిల్లకి నిజంగానే. సరేలే ఇంకా ఏం చేస్తాం మరి, మనమే రెడీ చేద్దాంలే. ఏమీ రాదు, గౌన్ వేసుకోవడం కూడా రాదంట. విన్నారా ఎన్ని ముచ్చట్లు చెప్పిద్దో. ముగ్గులు వేస్తున్నాను, ఈ మమ్మీ మా మమ్మీకి ఏమి రావు, అంత సీన్ లేదు, గడిది గుడ్డు అని వంద మాటలు చెబుతుంది కదా. ఈ వంద మాటలు చెప్పేటప్పుడు గౌన్ వేసుకోవడం రాదా? అబ్బా లాజిక్లు మిస్ అవుతుందండి మీ అల్లరి పిల్ల. చే కావాలని అనమాట ఇదంతా యాక్టింగ్. ఫైనల్లీ మన పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయండి. పల్చగా పెట్టేశాను అనమాట పప్పుచారు అయితే ఈరోజు చాలా బాగుంటుంది. నాకు పల్చటి పప్పుచారు ఇష్టం అనమాట. మీకు కొంచెం చిక్కగా ఇష్టమా పప్పుచారు అంటే, లేకపోతే ఇంకా ఎలా? అబ్బా పప్పుచారులో ఉప్పు చేప ఉంటే అబ్బబ్బబ్బబ్బా భలే ఉంటుంది కదండి. కానీ ఉప్పు చేప మన దగ్గర లేదనమాట. ఇంకా అందుకని అలా అనుకోవడమే తప్పితే మనం చేసేది ఏమీ లేదు. ఫైనల్లీ మన పప్పుచారు అయితే ఇంకా రెడీ అయిపోయినాయండి. ఇక్కడ చూడండి ట్యాప్ దగ్గర కూర్చొని వాటర్తో ఆటలాడుతుందండి. నేను ఇప్పుడు గమనించాను అసలు ఈ పిల్లకి, పిల్లలు అంతే కదండి, వాటర్ అంటే వదిలిపెట్టరు అనుకుంటా. వాటర్ దొరికిన వాటర్తో భలే ఆటలాడేస్తారే. మమ్మీ ఏంటి బుడగలు బుడగలు వచ్చేసేస్తున్నాయి అని అడుగుతుందండి. బుడగలు వస్తున్నాయి అంట. ఆమెకి ఏం అర్థం కావట్లే. అవి తెరులుతుంటే పప్పుచారు బుడగలు వస్తున్నాయి అని అంటుంది. ఏం పిల్లలోనండి ఈ పిల్లలు, భలే పిల్లలు కదా. ఇదిగోండి మా పల్చటి పప్పుచారు భలే ఉన్నాయి కదా, కావాలా వస్తారా కాసిన పోస్తారండి అంటే మాకేం వద్దులేండి, మా చికెన్లు మటన్లు మేము తెచ్చుకొని తింటున్నాం, మీ పప్పుచారు మీరే తినండి అంటారా. ఏంటండి అలా అంటారు మీరు మరీను. సరేలేండి ఇంకైతే మేమైతే గుడికి వచ్చేసాను అనమాట. చెప్పాను కదండి, ఇంక మా వారు వచ్చేసారనమాట. వచ్చాక ఇంక పని కూడా అయిపోయింది. ఇంకా ఈ గుడి వచ్చేసరికి మా ఊరి పక్కనే మాదలు అనమాట, మహంకాళి అమ్మవారి గుడికి నేను ఇంక అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను అనమాట. ఇంకైతే మనసు ప్రశాంతంగా ఉండడం కోసం అయితే ప్రజెంట్ అయితే వచ్చేసేసాను అనమాట. ఇంకా ఎంత కొంచెం ఏదన్నా బాగాలేదనిపిస్తే వచ్చి వెళ్తే చాలా వాటికి హ్యాపీగా అనిపించేసిద్దండి నాకైతే మటుకి. ఇంకా చాలా లేట్ అయిపోయింది కదా, లేట్ అయింది, నేనే లేట్ అయింది అనుకుంటే ఇంకా జనం అయితే ఉన్నారండి. నేనే లేట్ అనుకున్నా కానీ ఇంకా లేట్గా వచ్చేవాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారనమాట. మీ అల్లరి పిల్ల చూడండి ఇక్కడ గంట కొట్టించమని గొడవ అనమాట. సరే కొట్టిస్తాలే ఉండమ్మాయి కొంచెం అంటే అసలు ఏమన్నా ఆగిద్దండి, వీళ్ళ దగ్గర నుంచి గొడవ గొడవే అనమాట. ఇది మాకు ఊరికి దగ్గరేనండి మాదల అనమాట. నేను ఇంతకుముందు వీడియోస్ బ్లాగ్స్లో కూడా పెట్టాను అనమాట, మాదల మహంకాళి అమ్మవారి గుడి అని. మీరే మీరు ఎవరైనా ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళారా? వెళితే కామెంట్ అయితే చేసేసేయండి. అబ్బా మాకు తెలుసండి ఈ గుడి చూసామండి మీ మేము కూడా అని. ఇంకా మేమైతే ఫైనల్లీ కొంచెం రష్ అది తగ్గాక ఇంక వెళ్ళి పూజ అయితే చేసుకో చేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసామండి. ఇంకా కొబ్బరికాయ మనం కొబ్బరికాయ కొనుక్కొని వచ్చేటప్పుడు కంపల్సరీగా మీ అల్లరి పిల్లకి ఒక కొబ్బరికాయ అయితే నేను కంపల్సరీగా కొనాలండి, కొనకపోతే అస్సలు ఊరుకోదనమాట. చిన్న కొబ్బరికాయ కావాలంటదండి, ఆమె కూడా కొట్టాలన్నమాట. ఆ కాయ ఏమో పగల కొట్టలేదు, మనం హెల్ప్ చేస్తేనే ఊరుకోదు. ఆ కాయను కొట్టడానికి అరగంట వదిలిపెట్టినా కూడా కొడతానే ఉంటుందండి. అలాంటి అల్లరి పిల్ల మీ అల్లరి పిల్ల.
కదండి, కొట్టలేను కదా. ఏంటంటే అంత హడావుడి.
అమ్మో నాకు హడావుడంట.
చూడండి ఫ్రెండ్స్ నన్ను ఎలా అంటుందో, మీరన్నా చెప్పండి అబ్బా, నన్ను ఏం అనొద్దని. నేను ఏడు చేస్తాను ఈ మధ్య, నన్ను ఎలా పడితే అలానే చేస్తుంది. నేను పనులు చేస్తుంటే మా మమ్మీ ఏం చేయట్లేదు, మా మమ్మీకి అంత సీన్ లేదు అని అంటుంది ఫ్రెండ్స్. నేనే కదా అన్ని పనులు చేస్తుంది, నేనే కదా ముగ్గులు వేస్తుంది, అయినా కూడా నేనే వేస్తున్నాను అందరూ చెప్పేసుకుంటుందండి.
మళ్ళీ అయితే అంతే ఉంటుంది మా చెప్ప.
నిన్నేమో ఆ వంకాయలు ఎక్కడ బౌలమ్మా అంటది. ఏంటండి మీ అల్లరి పిల్ల అసలు. కొబ్బరికాయ కొట్టిందండి ఒక ఒక ఎన్నిసార్లు, ఒక ఆరేడు సార్లు కొట్టాక ట్రై చేసి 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 ఇంకెలాగోలా కొట్టిందనమాట. ఫైనల్లీ నేను చెప్పని ఇంకా తీస్తాంటే నేనే తీస్తానమ్మా అంటది. ఎక్కడొస్తుందండి ఆమెకి చెబితే ఏమన్నా వింటదా? ఇంకా మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసేసుకోండి అబ్బా. మహంకాళి అమ్మవారు అనమాట. మా ఇంకేంటంటే మీ అల్లరి పిల్ల దేనికోసం వెయిటింగ్ అంటే ఇప్పుడు కొబ్బరి చిప్ప కోసం అనమాట. ఆ కొబ్బరి ఎంత ఇష్టం అంటే మీ అల్లరి పిల్లకి అంత ఇష్టం అనమాట. కొబ్బరి బాగా తింటుందండి. కొబ్బరి తింటే కూడా చాలా మంచిదండి హెల్త్. కానీ గ్యాస్ వస్తుందని కొంచెం నాకైతే భయం అనమాట. నేనైతే అసలు చాలా వాటికి వాడను అనమాట కొబ్బరిని. ఎప్పుడన్నా ఇంకొకసారి కొబ్బరిని కొబ్బరి పచ్చడి అలా చేస్తాలే కానీ చాలా వాటికైతే వాడను. ఇంక మీ అల్లరి పిల్లకి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. కవర్ కూడా పట్టుకోలేకపోతుంది. ఈ కవర్ పట్టుకొని ఉండి అమ్మాయి అంత అంటే అంతలోనే వాళ్ళ అన్నయ్యకి ఇచ్చేసినట్టుందా మరి వాళ్ళ డాడీకి ఇచ్చిందో ఎవరికి ఇచ్చిందో తెలియదు. మళ్ళీ నేను కవర్ ఏది కవర్ ఏది అని అడుగుతుంటే కవర్ తీసుకొస్తుంది. ఏది పట్టుకోలేదండి, బరువు అయిపోతాయి అంట, బరువులంట మొయ్యకూడదంట మళ్ళీ మీ అల్లరి పిల్ల. ఇదిగోండి ఇంకొచ్చేస్తున్నారు చెప్పులు వేసేసుకొని ఇంటికి వెళ్ళిపోదామని. ఇంక దర్శనం అది చేసేసుకొని శుభ్రంగా మంచిగా కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారి దగ్గర ప్రశాంతంగా ఉండి నేనైతే అమ్మవారిని మంచిగా దర్శనం అయితే చేసుకొని ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయానండి. కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇక్కడ కొట్టు ఉంటుంది, ఈ కొట్టు దగ్గరకి వస్తే ఏదో ఒకటి కొనుక్కోకుండా అయితే రాదండి. అక్కడ చిన్ని చిన్ని భలే ఉంటాయి అనమాట అన్నీ. మీకు ఒక షార్ట్ వీడియోలో అయితే పెడతా, పోస్ట్ చేస్తాను. ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసరికి ఇంకా ఆకలేస్తుందంట, ఆకలేస్తుందమ్మా నాకు అన్నం పెట్టేసి ఆకలేస్తుందంటే నేను ఆమ్లెట్ అన్న వేద్దాంలే అసలే పప్పుచారే కదా చేసిందంటే, నాకు నువ్వు ఆమ్లెట్ వేసేదాకా నేను ఓపిక పట్టలేనులే కానీ నాకు పెట్టేసేయని గొడవ గొడవ చేస్తుందండి. పెడుతున్నా కదండి, ఏంటండి మీ అల్లరి పిల్ల నన్ను ఇలా అనిద్ది, ఆమ్లెట్ వేసేదాకా కూడా ఓపిక పట్టలేదంట. ఇంక సరే ఏం చేసేస్తాం మనం, ఆమె ఓపిక పట్టలేదు అన్నప్పుడు మనం ఏం చేయలేం. ఆమెకు పెట్టేసేసి తర్వాత మనం ఆమ్లెట్ వేసుకొని తినాలన్నమాట. అప్పుడు కానీ తిక్క కుదరదు మీ అల్లరి పిల్లకి. ఈరోజు ఇంక ఈ పప్పుచారు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. పల్చగా చేసే కదా, పల్చగా అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి పప్పుచారు అయితే మటుకి. మీకు కూడా ఏ ఏ పప్పుచారు ఇష్టమో మీకు అయితే ఏం ముక్కలు వేయలేదండి అసలు. నేనైతే ఇంక టమాటాలు, పచ్చిమిరకాయలు, వెల్లిపాయ ఉల్లిపాయ అంతే, ఇక ఇంక అంతకన్నా అయితే ఏమీ వేయలేదనమాట. అసలు కూర్చొని తినమ్మే ప్రశాంతంగా అంటే ఏమన్నా కూర్చుంటుందా చూడండి. హడావుడి ఏదో అంటారు చూడండి, సామెత గుర్తు రావట్లేదు కానీ తొందర ఎక్కువను తినేది తక్కువ అన్నట్లు సామెత ఏదో ఉంటుందండి. ఆ సామెత మీకు ఏమైనా తెలిస్తే ఒక కామెంట్ చేసేసేయండి. తినేది తక్కువ అండి, హడావుడి. రెండు ముద్దలు తినదో లేదో దానికే మళ్ళీ మంచి నీళ్ళు అంట. ఇలా నీళ్ళు తాగొచ్చా మధ్యలో? అసలు మంచి నీళ్ళే తాగకూడదు తినేటప్పుడు. తినేటప్పుడు తాగితే ఏం బాగుంటుంది. ఇదిగో చూడండి, నేను వెల్లిపాయ తింటున్నాను అనమాట. నేను చాలా వేస్తానండి కూరలో వెల్లిపాయలు అయితే, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి, మీరు కూడా ఎక్కువగా వేసుకొని తినండి. ఇంకా అవి ఉడకబెట్టుకొని కూడా తింటాను గడ్డను గడ్డను వెల్లిపాయ గడ్డని, బాగా చాలా చాలా బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి అసలు ఎలా కూర్చొని ఎలా తింటుంది, ఇలా కూర్చొని తింటారంటమ్మా అసలు తింటారా?
ఆ.
తింటారా?
ఉమ్.
అబ్బా మాకు తెలియదే.
వచ్చిందండి, చెబుతుంది చూడండి.
ఏమేం ఫ్రెండ్స్, నుంచుంటే నుంచుంది అంటది, కూర్చుంటే కూర్చుంది అంటది. ఏంది ఫ్రెండ్స్?
వామ్మో, సర్లేండి, ఈ అమ్మాయి పిచ్చి మాటలతో మనకెందుకులే కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే. Bye bye friend.